Rajannasiricilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని కేజీబీవీ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి బూర అక్షయ అనే విద్యార్థి 10 ఫలితాల్లో 10/10 GPA సాధించి అందరి ప్రశంసలు మన్ననలు అందుకుంటుంది. ఈ నేపథ్యంలో News18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
My name is Akshaya. I am a student of KGBV Vemulawada Urban. Today's results of 10th class, I have secured 10 by 10. And first of all, I would like to thankful to my school management and all of my faculty, teachers and everyone. And the people who support me, those are my parents. First of all, I'm thanking them a lot. And మాకు స్టడీ అవర్స్ అనేవి మార్నింగ్ సెషన్లో ఉంటుండే అండ్ ఈవినింగ్ సెషన్లో కూడా ఉంటుండే. The subjects I like are mathematics, chemistry and physics. నేను వీటిపైన ఎక్కువ ఫోకస్ చేసేదాన్ని. అండ్ మిగతా సబ్జెక్ట్స్ కూడా నాకు చాలా ఇష్టం ఉంటుండే. టీచర్స్ కూడా బాగా మోటివేట్ చేసేవాళ్ళు. అండ్ నాకు ఎక్కువ హెల్ప్ చేసింది ఏంటంటే, నేను బయటికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తీసుకెళ్ళారు మా టీచర్స్. అప్పుడు నేను చాలా నేర్చుకున్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుండి. అంటే like math talent test and Chekumukhi talent test అని ఇట్లా ఉంటుండే. ప్రతి సబ్జెక్ట్కి అట్లా టాలెంట్ టెస్ట్కి తీసుకువెళ్ళడం వల్ల I have improved how to write in time. టైంలో రాయడం అనేది ఎలా నేర్చుకున్నాను ఫస్ట్. అండ్ నేను ప్రిపరేషన్లో నేను ఫస్ట్ గోల్ 10 GPA target అనేది సెట్ చేసుకున్నాను. 10 GPAకి వెళ్ళడానికి నేను 100% నేను నా బెస్ట్ నేను ఇచ్చాను అనమాట. మార్నింగ్ సెషన్లో స్టడీ అవర్లో కూడా టీచర్స్ బాగా మోటివేట్ చేసేవాళ్ళు అండ్ బాగా చదివించేవాళ్ళు. అండ్ ఈవినింగ్ సెషన్లో కూడా నైట్ చాలా ఓవర్ నైట్ స్టడీ అవర్స్ కూడా ఉంటుండే. మేము అవన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ 10 GPA score చేయడం అనేది నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ స్కూల్కి కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను, కేజీబీవీ వేములవాడ అర్బన్కి. అండ్ అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వడం వల్ల DO సార్తో కూడా కమ్యూనికేషన్ అనేది నాకు ఏర్పడింది. DO sir 10 GPA orientation program conduct చేశారు. అండ్ దానిలోకి కూడా మెరిట్ స్టూడెంట్గా నన్ను తీసుకెళ్లారు. అక్కడ కూడా ఒక మెరిట్ స్టూడెంట్ లాగా రికాగ్నైజ్ చేశారు నన్ను అక్కడ. అండ్ తర్వాత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా తర్వాత పిలుచుకొని కూడా చెప్పారు అనమాట, నువ్వు ట్రై చేస్తే సెక్యూర్ చేయగలవు అని. ఆ కాన్ఫిడెన్స్ కూడా నాకు ఇచ్చారు.
అండ్ మెయిన్లీ my teachers కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను వాళ్ళందరికీ. Every teacher, each and every teacher, not only ఒక సబ్జెక్ట్ నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే starting from first language Telugu నుండి స్టార్ట్ చేస్తే సోషల్ వరకు కూడా ప్రతి ఒక్క టీచర్ చాలా స్పోర్టివ్గా ఉంటుండే, మంచిగా మోటివేట్ చేసారు మమ్మల్ని. ఏ టాపిక్ అర్థం కాకపోయినా మనం వెళ్ళి డౌట్ అడిగితే వెంటనే క్లియర్ చేసేవాళ్ళు. అండ్ టాపిక్స్ కూడా, క్లాసెస్ కూడా చాలా బాగా చెప్పారు. అండ్ ఏ డౌట్ ఉన్నా కానీ క్లారిఫై చేయడం వల్లనే చాలా బాగుంటుంది. టీచర్స్ కూడా ఏం విసుకోలేరు అనమాట. ఒక్క డౌట్ని ఎన్ని టైమ్స్ వెళ్ళి అడిగినా సరే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. And I would like to thankful my principal ma'am, SO ma'am. తను నన్ను 9th క్లాస్లో తీసుకోవడం జరిగింది స్కూల్లో. 9th class, 10th class 2 classes నేను అక్కడ చదువుకున్నాను. ఈ చదివిన 2 ఇయర్స్లో నేను చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను అక్కడ. And thank you. మా పేరెంట్స్ కూడా నన్ను చాలా సపోర్ట్ చేసిర్రు. అంటే సమ్ టైమ్స్ నేను ఎప్పుడైనా లోగా ఫీల్ అయినా సరే వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసిర్రు. అంటే you have to do this, నువ్వు ఇది చేయగలుగుతావని ఫస్ట్ రికాగ్నైజ్ చేసి నన్ను చాలా స్పోర్టివ్గా నన్ను చాలా ఎంకరేజ్ చేసిర్రు. అండ్ స్టడీ అవర్స్ పరంగానైతే అంతా బాగానే జరిగింది. అండ్ మా క్లాస్లో 37 మెంబర్స్ స్ట్రెంత్ ఉంటుండే. అండ్ అందులో 5 మెంబర్స్ని మేము సెలెక్ట్ అయినాం. టాప్ 5 SA 1లో టాప్ 5 ఎవరు స్కోర్ చేసిరో వాళ్ళని మేము ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళినాం. అప్పుడు అవుట్ ఆఫ్ 5 మెంబర్స్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఉండే. Not only 5 అందరికీ రావాలని ఉండే, బట్ 5 మెంబర్స్ని ఎక్కువ ప్రెషర్ చేసిర్రు. అంటే ప్రెషర్ అంటే కాదు, అట్లా 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసిర్రు మెరిట్ స్టూడెంట్స్ అని. అట్లా మేము ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళినాం. అండ్ మాకు జీసీఓ మేడంతోని ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటుండే. అండ్ 37 స్టూడెంట్లో 5 మెంబర్స్ మేము ఎక్స్పెక్టేషన్లో ఉంటుండే. అండ్ ఈ అవుట్ ఆఫ్ 5 మెంబర్స్లో నాకు రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ ఆ మిగిలిన 4 మెంబర్స్కి కూడా బాగానే వచ్చింది, 9.7 అట్లా వాళ్ళు రీచ్ అయ్యారు. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేసి నన్ను. నేను ఇలా చదవగలుగుతున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా పేరెంట్స్కి థ్యాంక్ఫుల్గా ఉంటా. అండ్ అంటే అందరికీ ఒక ఫోబియా అనేది ఉంటుంది. అంటే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళే ఎక్కువ సెక్యూర్ చేయగలుగుతారు, గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు ఏం చేయలేరు అంటే అట్లా ఒక రకమైన డిఫరెన్స్ అనేవి డిఫరెన్షియేషన్ జరుగుతూనే ఉంటుంది. బట్ కంప్లీట్గా మేము అపోజ్ చేసినాం, దాన్ని ప్రూవ్ చేసి కూడా చూపించినాం. అండ్ గవర్నమెంట్ ప్రైవేట్కి ఏం తక్కువ కాదు. It is fact that ఏంటంటే గవర్నమెంట్లో చాలా తక్కువ మంది సెక్యూర్ చేస్తారు అవుట్ ఆఫ్ మార్క్స్ అనేది. బట్ గవర్నమెంట్ కూడా ఏమాత్రం తక్కువ కాదు.
They can also score good. So అందరూ ప్రైవేట్ అని అట్లా వెళ్ళిపోకుండా గవర్నమెంట్లో కూడా చదువుకోండి. గవర్నమెంట్ కూడా మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది, మంచి ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. So you can try for government also. నేను ఫ్యూచర్లో ఎంత హయ్యర్ స్టడీస్ చదువుకున్నా సరే నేను యూపీఎస్సీ ఖచ్చితంగా క్రాక్ చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది it's my dream.
IAS కావాలి, ఐపీఎస్ చాలా వరకు ఉన్నాయి కదా, అదే కావాలని ఎందుకు అనుకుంటున్నాడు, ఏం చెప్తారు?
Because I like it. Indian Administrative సర్వీస్లో చేయాలనేది it's my dream from my childhood.
పేరు బూర సదానందం, మా కూతురు బూర అక్షయ. గవర్నమెంట్ కస్తూర్బా స్కూల్లో 10th class 10/10 కొట్టినందుకు నాకు సంతోషంగా ఉంది.
అంటే మీకు ఎక్స్పెక్ట్ చేసారు ఇట్లా సాధిస్తుంది, ర్యాంక్ వస్తుంది మంచి?
చిన్నప్పటి నుంచి యాక్టివ్గా ఉండి బాగా చదివింది.
నా పేరు బూర అమూల్య, మా చెల్లె బూర అక్షయ. తను కస్తూర్బా స్కూల్లో 10/10 సాధించింది. చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేసాము ఫస్ట్ నుంచేలే అన్నిట్లలో బాగా చదువుతుంది, ఏదైనా కానీ సాధిస్తుంది అన్న మాకు నమ్మకం ఉంది. అలానే 10/10 కొట్టింది. చాలా సంతోషంగా ఉంది మాకు.
నా బిడ్డ అక్షయ మంచిగా చదువుకుంటుంది చిన్నప్పటి నుంచే. 10/10 కొట్టిందంటే మాకు బాగా సంతోషంగా ఉన్నది. టీచర్లు కూడా మంచిగా చెప్పిండ్రు చదువు. ప్రైవేట్లో చదివించలేదని మాకు ఉండే కానీ మా ఉద్దేశంలో కానీ ఇక ఆమె 10/10 కొట్టింది, బాగా సంతోషంగా ఉంది.
స్తోమత. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలో సర్వస్వం కోల్పోయిన ముంపు గ్రామాల్లోని ఓ గ్రామమైన కొడుముంజ గ్రామానికి చెందిన బూర అక్షయ్ అనే చిన్నారి 10వ తరగతి ఫలితాల్లో 10/10 GPA సాధించి అందరి ప్రశంసలు మన్ననలు అందుకుంది. ఈ నేపథ్యంలో News18 exclusive story అందించే ప్రయత్నంలో భాగంగా వారిని అడిగి తెలుసుకోగా, కస్తూరిబా గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్యా బోధనతోనే ప్లస్ ఓరియంటెడ్ క్లాసెస్తో పాటు స్పెషల్ సంబంధించిన గైడెన్స్ ద్వారానే 10/10 GPA తను అనుకున్న విధంగానే కష్టపడి స్టడీ అవర్స్ ద్వారా ఉపాధ్యాయుల సూచనలు, తల్లిదండ్రుల సపోర్ట్తో పాటు ఫ్యామిలీ వెల్విషర్ సపోర్ట్తో దీన్ని సాధించానని అక్షయ చెప్తున్న పరిస్థితి. ప్రభుత్వ పాఠశాలలు, గవర్నమెంట్కి సంబంధించిన పాఠశాలలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని, వాటిని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు మంచిగా దానికి సంబంధించిన అవగాహన కల్పించుకొని దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని విద్యార్థి కోరుతున్న పరిస్థితి. తాను జీవితంలో ఐఏఎస్ సాధించి నిరుపేద వ్యక్తులకు, సమాజానికి మంచి సేవ చేయాలని కోరుకుంటుంది. మనం కూడా News18 నుంచి తను అనుకున్న లక్ష్యాన్ని చేరువ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. News18 Rajanna Sircilla జిల్లా.